అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చినాం కదండి. ఇది మొన్నటి వీడియో, సో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. అక్కడైతే చలి బాగుందన్నమాట. మంట దగ్గర అయితే కూర్చున్నాం కొద్దిసేపు. ఎర్లీ మార్నింగ్ కదా, మంచు మంచుగా ఉంది. చూడండి, చిక్కుడుకాయలు అయితే స్వయం చిక్కుళ్ళు ఇవి. సమ్మర్లో కూడా కాస్తాయండి. సూపర్ పూత అయితే పూత కాయలు సూపర్ ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూసారా చిక్కుడుకాయలు. పందిరేశారు మా వాళ్ళు, పెద్ద పందిరి. మాకైతే ప్రతి ఇంట్లో పెద్ద పెద్ద ప్లేసెస్ ఉంటాయి, విలేజ్ కదా. ఒక 7-8 సెంట్లు అలా ఉంటాయన్నమాట. 5 సెంట్లలో ఇల్లు కట్టుకుంటే ఒక 3 సెంట్లు అలా మొక్కలకే ఉంటుంది అనమాట ప్లేస్. కొత్త ఇంటికి వెళ్తున్నాము పాత ఇంటి నుంచి. మన కొత్త ఇల్లు కూడా చూపిస్తా. ఇదైతే రాముల వారి గుడి, సీతారాముడు ఉంటారనమాట అక్కడ. నాకైతే స్వీట్ మెమరీస్ బోల్డ్ ఉన్నాయి. చిన్నప్పుడు మస్తు ఆడుకునే వాళ్ళు మీ గుళ్ళో. ఇప్పుడైతే అలా ఉంది. పండగప్పుడు కలకలలాడిద్ది అనమాట. చూడండి, ఫిష్ అతను వచ్చారనమాట. బుజ్జి చేపలు తీసుకో అని చెప్పేసి అంటున్నాడు. లైవ్ ఫిష్ అంట. వామ్మో అన్నో, ఏంది నీ వాటర్ పోసుకొని తెచ్చేసినావు, లైవ్ ఫిష్ అని చెప్పేసి అంటే, బంగారు తీగ ఉందా అంటే చూపిస్తున్నారు. శీలావతులు బంగారు తీగలు అన్నమాట. ఇది బంగారు తీగ అంట. చూసారు నోరేట తెలిసిందో. వామ్మో సూపర్ సూపర్ యమ్మీ టేస్ట్ ఉంటుందండి ఇది అసలు ఫిష్. దీంట్లో అయితే బోల్డ్ ఎగ్స్ ఉంటాయి పొట్టలో, జన అంటారనమాట. అదైతే ఎక్కువ ఉంటుంది, అందుకే చాలా వెయిట్ వస్తుంది అనమాట. ఈ గోదావరి చేపల కన్నా ఈ చేపల టేస్ట్ వేరు, గోదావరి చేపల టేస్ట్ వేరు ఎంతైనా కదండి. నాకైతే గోదావరి చేపలు బాగా అలవాటు అయినాయి అనమాట. చేప పరిగెడుతుందండో, నేనైతే పరిగెడుతున్నా. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర చూసారా, పూలు అయితే కోసుకొని వేసుకుంటా వెళ్తున్నాం అనమాట. వీళ్ళంతా మన రిలేటివ్సే. మా ఊరండి, మా ఊరంతా చూసేద్దాం వచ్చేసేయండి ఓకేనా. మా పాప అయితే వెనక్కి పరిగెట్టుకొస్తుంది, మళ్ళీ ముందుకెళ్ళి వెనక్కి వస్తుంది. ఇది మా ఈ హౌసెస్ అన్నీ మా ఓన్ బ్రదర్స్ వాళ్ళవేనన్నమాట, పెద్దన్నయ్య వాళ్ళ హౌస్. చూసారా ఎంత బాగా పూసినాయో. పూసాక ఉంటాయండి చామంతి పూలు, సూపర్ ఉంటాయి. ఇదే మన ఇల్లు అండి. వచ్చేసేయండి చూసేద్దాం. చూసి భయపడమాకండి ఓకేనా. న్యూగా కట్టుకున్నాం కదా, ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా జరగాలన్నమాట ఓకేనా. ఇది పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోజెస్ చూసారా ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ ఫ్లవర్స్, మస్తు మంచి స్మెల్ వస్తున్నాయి. మా బంటుగడు స్వాగతం పలుకుతున్నాడు అనమాట, కూర్చున్నాడు. మా బంటు నన్ను మర్చిపోయిండు చూసి. అప్పుడైతే చిన్నగా ఉన్నప్పుడైతే బంటు అనంగానే వచ్చేసి చక్కగా ఎత్తుకోమని కాళ్ళు ఏలాడదీసేవాడు. ఇప్పుడైతే మర్చిపోయిండు. చాలా చాలా గ్యాప్ వచ్చిందనమాట ఇంటికి రావడానికి. సో ఇంటికైతే వచ్చినాం అనమాట. చూసారా కంది చెట్టు ఉందండి ఇక్కడ కొత్త ఇంట్లో.
ఎన్ని కాయలు కాసినాయో. మా వారు బండి తీస్తున్నారనమాట. మా వారేమో నేను బయటికి వెళ్ళి వస్తా అని చెప్పేసి బండి తీస్తున్నారు. ఓకే, మనమైతే వీడియో తీసుకుందాం. చూసారా, నాకన్నా ఎత్తుగా ఉంది కంది మొక్క. ఒకటే మొక్క అంత పెద్దగా ఉందన్నమాట. చూసారా, చిన్ని చిన్నిగా ఉన్నాయి, చూపిస్తా. పెద్దవి కాదు కందులు. ఇవిగోండి ఇట్లా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయన్నమాట. ఎమ్మి టేస్ట్ భలే ఉంటుందండి ఇవి. ఉడకబెట్టుకొని తినొచ్చు. ఉడకబెట్టుకుందాం మనం, వెళ్ళేటప్పుడు కోసుకుందాం, ఓకేనా? ఎండినవి కూడా తినేస్తా, సూపర్ ఉన్నాయన్నమాట. చూసారా ఎంత పెద్ద ప్లేస్ ఉంటుందన్నమాట మనకి. మొక్కలు చామంతులు, కనకాంబరాలు వేసినారు వదిన. చూడండి, గొర్రెలు కూడా వేసినాం. ఇంత పెద్ద ప్లేస్ ఉంటుంది మనకి. మనం మొక్కలు కూడా వేసేసుకోవచ్చు. లోపల చూసి భయపడమాకండి, లోపల తీయను, ఓకేనా? చూసి అసలు భయపడద్దు. ఇంకా మంచిగా కట్టినప్పుడు ఇంకా మొత్తం ఫుల్ వీడియో అయితే తీస్తాం అమ్మ వాళ్ళ ఇంటిది, ఓకేనా? అక్కడి నుంచి అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చినాము. ఇది మేనత్త వాళ్ళ ఇల్లు, మా డాడీ వాళ్ళ సొంత అక్క వాళ్ళ హౌస్ అనమాట ఇది. చూసారా, మొక్కలు అయితే మస్తు వేసినారనమాట. ఆ పాకైతే వంట చేసేదాన్ని, నీళ్ళు కాగబెట్టేదానికి అనమాట. వంకాయ మొక్కలు చూసారా, గుత్తి వంకాయలు అన్నీ సూపర్ ఉంటాయి అనమాట కర్రీ చేసుకుంటే. <laughs> నాకైతే ఈరోజంతా ఎమ్మి ఎమ్మి అని వస్తుంది ఏందో మాట్లాడితే. Wow, super super. కాకరకాయలు పాదు, చిక్కుడుకాయ పాదు, బీరకాయ పాదు, ఆనపకాయ పాదు అన్నీ పందిరి వేసేసారు ఇక్కడ. మా మేనత్తకి పెద్ద బావ, చిన్న బావ అనమాట, ఇద్దరు బిడ్డలు ఇక్కడనే ఉంటారు. చూసారా, విలేజ్ కదా, ఇట్లే ఉంటుందండి. చూసి భయపడమాకండి, ఓకేనా అండి. మీకు ఒక చూపిస్తా, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ చూసారా ఎంత పెద్దగా అయిందో. 1 ఇయర్ అయిందనమాట ఇది పెట్టి. ఇది అసలు మొక్క కాదు, కొమ్మ అండి. కొమ్మ వేయంగానే తుక్కుంది, బాగానే వచ్చేసింది. చూసారా, కాయ ఎప్పుడు కాస్తుందా అని వెయిట్ చేస్తున్నాం అనమాట మేము. మా పాప అయితే తెగ తిరిగేస్తుంది, వాళ్ళ తాత వెనకాల వెళ్తుంది అనమాట. చేను కాడికి పోతున్నారు మా అమ్మ మా డాడీ కూడా. చేను ఎంత దూరం ఉండదండి, ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదంతా ప్లేస్ మన వాళ్ళదే, మా మేనత్త వాళ్ళది. పక్కనే పొలం చూసారా. ఇదంతా వేరుశనగ తోట అండి. వేరుశనగ తోటలో అయితే మన తేలిగట్టు ఉంటాయని కర్ర పట్టుకొని వచ్చారు మా డాడీ. అంటే మంచు పడుతుంది, చలి చలిగా ఉంది. మా పాప చూసారా వాళ్ళ అత్త దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది, మాట్లాడిస్తా వెళ్తుంది.
ఇలా అయితే మా డాడీ నేను మాట్లాడుకుంటా వెళ్తున్నాం. అక్కడే ఉంటారా వచ్చి పీకేదేమన్నా ఉందా అని చెప్పేసి డైలాగ్స్ వేస్తున్నారనమాట. ఆడ వస్తున్నాం వస్తున్నాం పీకడానికి వేరుశనగలు అంట వెళ్తున్నాం. నేను కూడా కొద్దిసేపు పీకేసి వెళ్తా అని చెప్పేసి వచ్చిన. మీకైతే వేరుశనగలు చూపిస్తా. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. ఇవి చూసారా, తడిగా ఉన్నాయి కాబట్టి ఇంత బరువుగా ఉన్నాయి. ఎండినప్పుడు చూస్తే మస్తు ఉంటాయి అనమాట, తెల్లగా వస్తాయి వేరుశనగలు, చాలా తీయగా ఉంటాయి. కొన్ని చోట్ల అయితే 3-4 ఉంటాయి అన్నమాట వేరుశనగలు ఒక్కొక్క దాంట్లో. దీంట్లో 2-3 అంతే వేరుశనగలు గింజలు లోపల ఉండేవి అనమాట. మనం కూడా కొద్దిసేపు పీకుదాం, ఓకేనా. మనం ఎట్లా పొలానికి వచ్చినాం కదా, చూసారు ఇటువైపు అయితే పీకేది ఉందనమాట. ఇటువైపు పీకుదాం, ఓకే. కొద్దిసేపు పీకిన కష్టపడిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ తెచ్చుకున్నాను. పీకుతుంటే తెగిపోతున్నాయి అనమాట వేరుశనగలన్నీ. ఇవి తీస్తున్నారు మా డాడీ, తీసి ఉడకబెట్టుకొని తిందాం కొన్ని అని చెప్పేసి ఒలుస్తున్నారు చూసారా. శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టుకుందామండి. ఇక్కడ పాతింటికి అయితే వచ్చినాం అనమాట. చూసారా ఎలా అయితే శుభ్రంగా కడగాలండి. 3, 4, 5 టైమ్స్ కడిగిన, ఎందుకంటే మట్టిలో నుంచి తీస్తాం కదా మనం. అలా అయితే ఉడకబెట్టుకున్నాం. మళ్ళీ అయితే వేరే చేనుకైతే వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఈ మోటార్ నుంచే పెడతారు వాటర్ అనేది. పంట కాలువ ఇది. మా బావ చూడండి, మా బావని మాట్లాడించడానికి వెళ్ళిన చాలా కష్టపడుతున్నాడు మా బావ, పని తెగ చేసేస్తున్నాడు పిలిచినా పలకకుండా. ఇలా అయితే గింజలు ఉంటాయన్నమాట. I mean వేరుశనగలు ఇలా ఉన్నాయి. మా పెద్దనాన్న వాళ్ళ తోట ఇది. మా పెద్దనాన్నేమో రా రెండు ఏరుకొని వెళ్ళు, తీసుకొని వెళ్ళు, చూడు తెగిపోయినాయి చాలా అని చెప్పేసి అన్నాడు అనమాట మా పెద్దనాన్న. వచ్చినాం పొలానికైతే వచ్చినాం. మా వాడు ఆడుకుంటున్నాడు ఎంజాయ్. ఇవన్నీ వేరుశనగలే, మనమైతే పీకి తీసుకెళ్దాం. మా డాడీ నేనైతే <laughs> కొద్దిసేపు చూడండి కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకున్నారు మా డాడీ. ఏరుదామని చెప్పేసి ఏరుతున్నాం. మా వాడేమో ఎంజాయ్ చేస్తున్నాడు, పొలానికి వచ్చింది కదా ఉండి. నాకైతే మస్తు హ్యాపీ అనిపించిందండి. ఎలా అయితే వేరుశనగలు చాలా తెగిపోయినాయండి. అంటే మిషన్ ఎట్టి తీయించారనమాట. మనుషులు పెట్టి పీకలే, మనుషులు పెట్టి పీకినా తెగిపోతున్నాయి వేరుశనగలు. భూమిలో నుంచి వస్తాయి కదా, ఇలా ర్యాష్ అయితే పోసినారనమాట. ఇవన్నీ మిషన్ పెట్టి తీసినవి ఆడించేశారు.
చాలా తెగిపోయి అలా ఉన్నాయి. మేము అవి ఏరుకున్నాం అనమాట. చాలా ఏరుకున్నాం. పెద్దనాన్న వాళ్ళది చేను. ఇదైతే మాదండి. ఇది బ్యాన్ కాదు, పొగాకు. ఇది చేను డాడీ వాళ్ళు వేశారు, అన్న డాడీ వాళ్ళు వేశారనమాట. మన తోట కూడా చూపించుదాం పనిలో పని అని చెప్పేసి పక్క పక్కనే అనమాట మన తోట అండ్ పెద్దనాన్న వాళ్ళది, బావ వాళ్ళవి అన్నీ. పాక కాడికైతే వెళ్దాం, చూపిస్తాను రండి. ఇలా అయితే కడతారనమాట. ఈ ఆకులు పండినవి తుంచేసి గుర్రం దగ్గర పెట్టి కట్టేసి ఇలా పాకలు పెట్టేస్తారనమాట. ఇది కొంచెం పదును వచ్చాక తీసేస్తారు. ఇది ఒక పంట అంతే. చూసారా, మళ్ళీ ఆ పొలం దగ్గర నుంచి వీడియో తీసుకొని ఇక్కడికైతే వచ్చేసినాం అనమాట. మా డాడీ, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న వాళ్ళందరూ చేను కాడ ఇవన్నీ బస్తాల్లో వేసేసారు. ఇవైతే కాటాలు వేసేస్తారు ఇప్పుడు.
అంతే అండి. Please like and do subscribe my channel. Bye అండి.